ఏం సార్?
నమస్తే సార్, మీ పేరు?
కసుకుర్తి వీర్రాఘవరావు, సంతనూతలపాడు.
మీ నియోజకవర్గం? ఇక్కడ మీ ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది సార్?
సూపర్గా ఉంది.
ఏమేం బాగా చేశారు సార్ ఇక్కడ? ఏమైనా బాగా చేశారా?
ఫస్ట్ అమ్మఒడి, పిల్లల చదువులు కావాలి, చేయూత మహిళలకి, డ్వాక్రా మహిళలు మొత్తం రుణమాఫీ. ఇంతకుముందు టీడీపీ గవర్నమెంట్ ఎవడు ఇంతవరకు ఎవడు ఇచ్చినోడు లేడు. 14 సంవత్సరాలు సీఎం అన్నాడే కానీ 5 సంవత్సరాల్లో జగన్ చేసిన వృద్ధి ఈ మహిళలకి నేను చెప్తుంది అది. చేయూత కానీ డ్వాక్రా రుణమాఫీ కానీ చేసిన మగోడు ఈ మంగమూరులో ఇంతకుముందు చేసిన ఎమ్మెల్యే కానీ ఇప్పుడు విజయ్ కుమార్ అని చెప్పుకున్నాడు చూసావా, అతను కాంగ్రెస్ గవర్నమెంట్లో గెలిచి ఉండి కూడా మళ్ళీ అటు పోయి అటు చెప్పుకున్నాడు. ఈ రోడ్డు వేసాడంటే టీడీ గవర్నమెంట్ వేసాడంటే అది మోడీ గవర్నమెంట్లో వేసాడు, ఎవడికి రాదు అది. క్రెడిబుల్ ఎవరికి వచ్చింది? Central government, అవునా కదా?
central.
ఇప్పుడు ఏమంటున్నారు, గ్యాస్ పెరిగింది, కూరగాయ రేట్లు పెరిగినాయి, పెట్రోల్ పెరిగింది అంటున్నారు. అవి ఎంత ఎవరు? Central government. Jagan చేసింది ఏంది? ఈ చెప్పుకోవట్లే ఇప్పుడు ఇక్కడ ఎవరు ఈ చెప్పుకోవాలంటే మీరు ఇంతకుముందు చేసిన సర్వే వేరు, ఇప్పుడు నేను చెప్పినవన్నీ ఓకేగా. అమ్మ ఒడి ఒకటి, చేయూత, మహిళల ఇది డాక్టర్ రుణమాఫీ, వృద్ధులకి అదిగో ఆయన చూడు చూపి అమ్మట మాట చెప్పినాక మాడేది తప్పుడు జగన్ మొత్తం చేశాడు. ప్రాబ్లం ఏమైనా ఉంటే ఇక్కడ మంగమూరులో ఇంతకుముందు టీడీపీ గవర్నమెంట్, టీడీపీ నియోజకవర్గంలో మంగమూరు టీడీపీ అనుకుంటూ ఉండేవాళ్ళు. మాయి 156 ఓట్లు మంగమూరు మెజార్టీ వచ్చిందంటే టీడీపీ ఇంకేడుందాడ ఉండదా?
మరి వైసీపీ మొత్తం రౌడిజం బాగా ఎక్కువైంది అంటున్నారు సార్. రౌడిజం బాగా ఎక్కువైంది అంటున్నారు.
రౌడీజం ఎందుకుంటే మేము రౌడీలమా కనపడుతున్నామా? మేము రౌడీలమా? ఎవడో చెప్పమను, మేము రౌడీలమా? నేను అంటున్నాను, నేను టైలరు, ఎవరన్నా ఉంటే చెప్పను, ఊళ్ళోనే ఉంటాగా. రౌడీజం మా కాడ ఏడం చెప్పమను, మా కాడ మేము రౌడీలం అయితే ఎట్లుంటామా? మేము సాదా సీదాగా కూలి పని చేసుకునే వాళ్ళం. వాళ్ళ కమ్మాళ్ళకి వాళ్ళకి ఉంది కాబట్టి వాళ్ళు అనుకుంటారు ఏది డబ్బు ఉంది కాబట్టి. మేము పేదలం, మా రెండు పల్లెలు వైసీపీకి డామినేట్, కానీ వీళ్ళని రెండు పల్లెల్ని డామినేట్ చేయాలని వాళ్ళు రౌడీజం అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అంతేగాని మేము లేబర్ రెండు పల్లెలు వైసీపీకి టార్గెట్, కమ్మోళ్ళని మేము డామినేట్ చేస్తూ ఉంటాం. ఏది ఓట్ల ద్వారా, ఇట్ట కాదు, ఓట్ల ద్వారా వాళ్ళకి కమ్మోళ్ళకి మేము చూపిస్తూ ఉంటాం. అంతేగాని మా కాడ మేము రౌడీలు అయితే ఎట్టుంటామా? ఎట్లున్నాను నేను చూసావుగా, లుంగి కట్టుకుని ఉన్నాను.
సార్ మరి ఇప్పుడు జగన్ పెట్టిన పథకాలే ఇప్పుడు చంద్రబాబు పెట్టిండు కదా, మరి సాధ్యమైతే అంటారా?
ఏ
అందుకని ఇంకా 2-3 రేట్లు ఎక్కువ ఇస్తా అంటున్నారు.
75,000 లక్షల కోట్లు జగన్ పెట్టాడు, సచ్చి గొల్లయ్యి. ఆయన 150 లక్షలు పెట్టాలి రెట్టింపు. ఆయన చంద్రబాబు తెలంగాణ ఒకటి, కర్ణాటక ఒకటి, ఈ ఇక్కడ ఈ చెన్నై, ఈ మూడు చేసుకొచ్చి మిక్స్ చేసి పెట్టాడే. 14 సంవత్సరాలు చేసిన సీఎం అంతకుముందు ఎడకపోయాడు. ఇప్పుడు 5 సంవత్సరాలు చేసిన సీఎంకి 5 సంవత్సరాలు నిన్న కాలం ఇంకొక నెల ఉంది. ఇంతకుముందు ఎడకపోయాడు? పెట్టాలి కదా, తెలియలేదా? 74 ఏళ్ళు సంవత్సరాలు ఏది చంద్రబాబు 74 సంవత్సరాలు కదా. పెట్టిని రాజశేఖర రెడ్డి రైతు ఉచిత కరెంటు రాజశేఖర రెడ్డి, ఆరోగ్యశ్రీ రాజశేఖర రెడ్డి, ఫీజు రీయింబర్స్మెంట్లో రాష్ట్రం మొత్తం మీద ఎన్ని కాలేజీలు కట్టారో, కాలేజీలు పిల్లల కోసం మహిళల కోసం ఎన్ని కట్టారు. రాజశేఖర రెడ్డి వచ్చినా కట్టింటే మా బోటోళ్ళు మా పేదలం చదువుకున్నారుగా పిల్లలు, మా పిల్లలు చదువుకున్నారండి, మాలా మాది గోల్డ్ పిల్లలు అందరూ చదువుకున్నారు. అందువల్ల ఫీజు రీయింబర్స్మెంట్ కానీ ఆరోగ్యశ్రీ కానీ ఎన్ని పెడితేనాక అవునా కదా? మీరు చెప్పండి కరెక్ట్గా. మళ్ళీ ఈయన వచ్చినాక, జగన్ వచ్చినాక ఆమె ఓడి చేయూత, అసలు ఇంటికి క్లినిక్ డాక్టర్ ఎవడన్నా పెట్టాడా చెప్పండి సార్. ఇంకా మీరు ఏమన్నా అడగాల్సి ఉంటే అడగండి.
అదే సార్, మరి సాధ్యంగా ఇది చంద్రబాబు పెట్టే హామీలు సాధ్యమైతే అంటారా? సాధ్యం కావంటారా?
సాధ్యం కాదు, నేను చెప్పాను కదా, 75 లక్షల కోట్లు పెడితేనే సాధ్యం కాకపోయినా ఇంతకుముందు శ్రీలంక అయిపోతుంది, శ్రీలంక అయిపోతుందని ఏది వీళ్ళేమో నిరుపేదల్ని మా బోటోళ్ళకి ఇస్తున్నాడుగా పథకాలు. శ్రీలంక అయిపోతుంది, రాష్ట్రం అన్ని అప్పులు బాధలు అయిపోతున్నాయి అని చెప్పానే. ఇప్పుడు మళ్ళీ ఆయన రెట్టింపు ఇస్తానండి, ఏడ తెచ్చిస్తాడు? ఇంకోటి సృష్టిస్తా అంటున్నాడు, ఏడ సృష్టిస్తాడు?
మరి ఫ్రీ బస్సు గ్యాస్ తక్కువకి ఇస్తా అంటుండు.
గ్యాసు తక్కువ ఇచ్చేది ఎవడు? అంతకుముందు రాజశేఖర రెడ్డి 300కి ఇస్తే రాజశేఖర రెడ్డి గ్యాసు 50 రూపాయలు బెనిఫిట్ పెట్టుకొని రాజశేఖర రెడ్డి ఇచ్చాడు. ఏది కేంద్ర గవర్నమెంట్ పెంచింది, రాజశేఖర రెడ్డి 50 రూపాయలు పెట్టుకొని ఆడ గుండెల్లో ఇచ్చాడు. అటువంటి మగోడు పుట్టాలంటే ఎవడు పుట్టడు, పుట్టాడు పులి ఎవరు? జగన్. అది ఇంకేమన్నా అడగాల?
Please subscribe dot news.